ఈ జానర్కి నచ్చే వాళ్ళు అయితే they will enjoy the film for sure. అంటే
అంటే నువ్వు యాజ్ you tell now, ఇప్పుడు నువ్వు అంటున్నట్టుగా ఇప్పుడు ఈ కైండ్ ఆఫ్ జానర్ని ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అవునవును,
ఈవెన్ అదర్ లాంగ్వేజెస్లో వచ్చిన సినిమాలను కూడా ఓటీటీలో చూసి బాగా ఎక్సైట్ అవుతున్నారు. ఈ crime comedy.
definitely def yeah we watch. అంటే మనది కన్నడలో లూసియా లాంటివి సినిమాలు ఎంజాయ్ చేస్తారు, తమిళ్లో కోలమావు కోకిల, నెల్సన్ సినిమాలు కానీ, విజయ్ సేత్ సూదుకోవం, అట్లాంటి సినిమాలన్నీ ఎంజాయ్ చేస్తారు. మన దాంట్లో కూడా స్వామి రారా, బ్రోచేవారెవర్రా, ఏజెంట్ సాయి శ్రీనివాస, Kshanakshanam.
క్షణక్షణం
So so many films of this genre are there, but placed ఒకేషనల్గా వస్తుంటాయి.
అకేషనల్గా వస్తున్నాయి.
యా, సో ఈ సినిమా కూడా ఆ స్పేస్లో ఉంది.
అంటే నాకు తెలిసి ఏజెంట్ సాయి శ్రీనివాసన్ నా దాని ట్వంటీ నైన్ తర్వాత ఇదే మళ్ళీ ఈ జానర్లో వస్తున్నాం.
అవును, ట్వంటీ నైన్టీన్ యా ఈ జానర్లో. యా, ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ, బ్రోచేవారెవర్రా రెండు ఒకటే మంత్లో వచ్చినాయి యాక్చువల్లీ.
రెండు ఒకటే. సో తర్వాత ఇదే మళ్ళీ.
తర్వాత యా
సో ఆడియన్స్కి కూడా ఫ్రెష్నెస్ ఉంటుంది.
ఉంటుంది definitely.
అంటే నిన్ను ఎక్కువ ఎంజాయ్ చేస్తారు నాకు నాకు అనిపిస్తున్న దాని ప్రకారం.
Hopefully I'm also curious ఎట్లా ఎంజాయ్ చేస్తారు డిఫరెంట్గా. అంటే బేబీ తర్వాత ఆ బేబీని మైండ్లో పెట్టుకొని చూస్తారా, ఆ క్యారెక్టర్ అంత ఇంపాక్ట్ఫుల్ కదా ఆ సినిమా, అది ఇంకా గుర్తుంటుందా?
అవును.
ఫస్ట్ ఫస్ట్ సీన్ తోటే బ్రేక్ చేస్తాము అంటే ఆ ట్రాన్సిషన్ అనేది. కానీ సినిమా నేను ఒక్కడనే కాదు, ఈ సినిమా అంతా నేను ఒక్కడనే నడిపించట్లేదు, చాలామంది క్యారెక్టర్లు ఉన్నారు ఈ సినిమాలో. అందరికీ ఒక డిఫరెంట్ సెన్స్ ఆఫ్ కామెడీ ఉంటుంది ప్రతి ఒక్క క్యారెక్టర్కి, అది ఎక్సైటింగ్ ఫ్యాక్టర్ ఈ సినిమాలో.
ఓకే
అండ్ ట్విస్ట్లు టర్న్లు చాలా మంచిగా ఉంటాయి, అది హుక్ చేస్తుంది సినిమాలో.
ఓకే ఇన్ జనరల్గా ఇందాక మనం కంటిన్యూ చేస్తున్న దాంట్లో ఓకే నువ్వు Gam Gam Ganesha గురించి అంటే it's almost బాగా వెనకబడిన జానర్ ఇప్పుడు నువ్వు చేస్తున్నది. ఆ తర్వాత మళ్ళీ ఆ క్రైమ్ కామెడీ థ్రిల్లర్.
Crime comedy thriller,
అండ్ నేను ఎవరో మన వాళ్ళు చూపించారు, ఇంకా మీ ట్రైలర్ రిలీజ్ అవ్వలేదు కానీ నేను చూశాను, చాలా బాగుంది. ఎందుకంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఆ క్యూరియాసిటీ అవన్నీ కూడా దానిలో బాగా వర్కౌట్ అయినాయి.
క్యూరియాసిటీ ఒకటి. అవును,
అండ్ మీ ఫ్రెండ్ నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాడు, ఎవరైనా డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు, నా నువ్వు దొంగ అవుతావు అని చెప్పాను రా నేను ముందే గర్వంగా చెప్తున్నాను.
గర్వంగా చెప్తున్నా,
అది చాలా బాగుంది. అండ్ నీ లుక్ కూడా బాగుంది. అంటే మామూలుగా నువ్వు Rama is a good బాయ్లా కనిపిస్తావు కదా, ఇప్పుడు రామా is a rowdy అన్నట్టుగా ఉన్నావు ఇందులో.
very different.
బాగుంది ఆ క్యారెక్టర్కి ఆ కథకి అవసరమైన మేక్ ఓవర్ చాలా బాగా సెట్ అయింది, చాలా Set అయింది.
Yeah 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 definite. అంటే నాకు అదే సార్, యాజ్ అ యాక్టర్ ఎప్పుడు కానీ ఏదో ఒకటి కొత్తదనం తీసుకురావాలి, ఎక్సైటింగ్గా ఉండాలి. Just trade box office numbers మన మైండ్లో పెట్టుకుంటే మనం ఒక వర్కే ఆగిపోతాం అనమాట.
అవును.
బట్ కొత్తదనంతో అదే అచీవ్ చేయగలిగితే trade or box office or whatever అవన్నీ కమర్షియల్స్ విషయంలో, బట్ క్రియేటివ్ ఆస్పెక్ట్స్లో మనం విన్నప్పుడు ఒకటి ఎక్సైట్ చేస్తుంది, అరే ఈ డైరెక్టర్ ఇది తీయగలుగుతాడు, ఈ జానర్ని చాలా మంచిగా ప్రజెంట్ చేయగలుగుతాడు. Even he's a debutant sir. నాకు ఫైవ్ సిక్స్ ఫిలిమ్స్లో ఆల్మోస్ట్ ఆల్ డెబ్యూటాన్సే నాకు.
అవును,
రాజేష్ అన్నకి కొంచెం అదే ఫస్ట్ టైం ఫీచర్ ఫిలింలో ఆయన పేరు వేసుకోవటం బేబీ తోటి జరిగింది.
కలర్ బేబీతో.
Yeah, so all debutants and he's also a very promising director Uday Bhumishetti.
అవునా?
చాలా మంచి మంచి ఐడియాస్ ఉంటుంది, కామెడీలో ఓ యూనిక్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది, వింతగా ప్రజెంట్ చేస్తాడనమాట. కొన్ని మీరు ట్రైలర్లో కూడా చూస్తే ఓ పంచ్లు కాకుండా నేను దొంగ నేను గర్వంగా చెప్తున్నా అనేది కూడా ఒక different type of comedy.
అవును, అంతే కదా, ఎవరు అనుకోరు కదా ఆ మాట.
Yeah yeah యా అదే.
నిజంగా దొంగ కూడా అనుకోడు అలాగే.
సో ఆ మనోడు అట్లా వింతగా ఆలోచిస్తుంటాడు. సో ఆ కొత్త పర్స్పెక్టివ్ ఒక సినిమా ప్రజెంట్ చేయటం అనేది ఎక్సైటింగ్ అనిపించింది నాకైతే.
Very nice.
Yeah
ఎందుకంటే ఇప్పుడు నీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా హిట్ అవ్వడానికి కావలసినంత మార్జిన్ని నువ్వు సంపాదించుకున్నావు ఆల్రెడీ.
యా
అంటే ఒక యాక్టర్గా నిన్ను పీపుల్ Watch you.
యా
ఒక యాక్టర్గా ఈడు చాలా మంచి యాక్టర్రా, ఈ సినిమా ఏదో చేస్తున్నాడు అన్న ఒక అటెన్షన్లో చూస్తారు సినిమా.
యా అవునవునవును
అంతవరకు you are completely eligible, అంటే ఎలిజిబుల్ బ్యాచులర్ నువ్వు.
అవునవునవును అవునవునవును
సో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించినంత వరకు కనుక మనం మాట్లాడుకోవాలంటే, నువ్వు బేసిక్గా బేబీ సినిమాకి నిన్ను నువ్వు అడాప్ట్ చేసుకోవడానికి చాలా కష్టపడి ఉంటావు కదా.
యా.
ఇప్పుడు ఈ సినిమాలో what are the challenges really that you faced?
ఓ చాలా ఉన్నాయి సార్ యాక్చువల్లీ.
అవునా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిజికలీ కొంచెం ఈ సినిమాలో ఇప్పటివరకు చెప్పలేదు, చూపించలేదు కూడా, కానీ సిక్స్ ప్యాక్ చేసిన ఫిజికలీ అయితే ఛాలెంజింగ్గా.
చాలా కష్టమా సిక్స్ ప్యాక్స్ డెవలప్ చేయడం?
అంటే luckily my metabolism is good sir. అంటే నాది ఎంత తిన్నా నేను ఫిజికలీ చాలా యాక్టివ్ ఉంటున్నా.
Okay,
అంటే జిమ్మే కాకుండా స్పోర్ట్స్ ఆడతా, లేకపోతే వర్స్ట్ ఆఫ్ the worst డేస్లో కూడా, అంటే మైండ్ బాగాలేదు, ఏం మోటివేషన్ లేనప్పుడు కూడా మా డాగ్ని ఒక వన్ అవర్ వాకింగ్ తీసుకెళ్తాం. So some physical activity yeah I constantly, లేకపోతే నేను ఒక దగ్గర కూర్చోలేను యాక్చువల్లీ.
so engage yourself.
అంటే ఫ్రెండ్స్ తోటి బయటికి పోవడం అది అట్లా కాదు, ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. నాకు యాక్చువల్లీ స్పోర్ట్స్ ఆడటంలో నాకు ఒక థెరప్యూటిక్గా అనిపిస్తుంది, మైండ్ రిఫ్రెష్ అవుతుంది అని అనిపిస్తుంది.
అవును, నిజంగా థెరప్టిక్ అది
యా, సో అట్లా చాలా యాక్టివ్ ఉంటాయి కాబట్టి నాకు అంత కష్టంగా అనిపించలేదు.
అనిపించలేదు.
And I been regularly working out. ఇంకోటి ఛాలెంజింగ్ విషయం ఏంటంటే కామెడీ. నేను ఫస్ట్ టైం ఇలాంటి కామెడీ అటెంప్ట్ చేస్తున్నా.
ఆ టైమింగ్ అట్ట బాగా సరిపోయిందా నీకు ఆ కామెడీ టైమింగ్?
యా, అది క్రాక్ చేయడానికి కొంచెం టైం పట్టింది. డైరెక్టర్ ఇది ఇలా ప్రజెంట్ చేయాలనుకుంటుండు అనేది గ్రాస్ప్ గ్రాస్ప్ చేయాలి కదా ఆ విషయం అనేది.
అవును అవును,
అది ఇక్కడ కామెడీ కానీ కామెడీ ఫోర్స్ చేస్తే గలీజ్ ఉంటుంది. కామెడీ కా Yeah just ఆ ఫ్లోలో క్యారెక్టర్స్ బిహేవ్ చేసినట్టు చేస్తే జనాలు ఆ క్యారెక్టర్ని ఓన్ చేసేసుకుంటే అప్పుడు ఏ ఏది కనెక్ట్ అయినా they will enjoy it.
న్యాచురల్గా ఉండాలి కానీ comedy. They get along with it.
Yeah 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 So అది కొంచెం టైం పట్టింది క్రాక్ చేయడానికి.
తర్వాత ఫ్లో అయిపోతారు audience.
ఇంకా నాది ఇమాన్యుల్ మా journey throughout the film has been constant. సినిమాలో కూడా ప్రతి సీన్లో మేము ఇద్దరం కాంబినేషన్లో ఉంటాం అనమాట.
ఓకే,
నేను హీరోయిన్తో ఉన్నా వాడు పక్కన ఉంటాడు. సో వానితోటి ఈక్వేషన్
అంటే మీ you're not one, you're two,
we are two, మా కెమిస్ట్రీ ఎక్కువ ఉంటుంది సినిమాలో.
అందుకే అంటున్నా.
సో టిల్ the end క్లైమాక్స్లో కూడా చాలా బాగుంటుంది. సో హోప్ఫుల్లీ ఇంకా పీపుల్ యాక్సెప్ట్ the content. అంటే ఒక న్యూ ఏజ్ ప్రజెంటేషన్ అయితే ఉంటుంది, ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్, ఉట్టి హీరోయిక్ సెంట్రిక్గా కాకుండా చాలా క్యారెక్టర్స్ ద్వారా కథ తీసుకెళ్దామనే ప్రజెంటేషన్ కూడా ఉంటుంది.
అదేలే, ఇప్పుడు యంగ్ డైరెక్టర్స్ అందరూ కూడా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
యా యా యా
దాన్ని ఎంత కొత్తగా చూపించగలం, ఎంత రెవల్యూషనరీగా చూపించగలం, స్క్రీన్ ప్లే ఆర్డర్ దగ్గర నుంచి అన్నిట్లో జాగ్రత్త పడుతున్నారు బాగా.
అవునవును అవునవును yeah yeah definitely. So I think ఈ దీంట్లో కూడా స్క్రీన్ ప్లే ఆర్డర్ కొన్ని సర్ప్రైజింగ్ విషయాలు కూడా ఉంటాయి సినిమాలో.
ఓకే,
క్లైమాక్స్ దగ్గరికి వచ్చే వచ్చేస్తే అక్కడ కూడా చాలా బాగుంటుంది.
Exactly,
So it will be interesting and it's my anticipation to see how people will react to see me like this first of all with that hair style <laughs> with one tattoo.
బాగుంది. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు నార్మల్గా బేబీ అన్ని రోజులు చూసిన తర్వాత మధ్యలో నువ్వు ఎక్కడ స్క్రీన్ మీద కనిపించలేదు వన్ ఇయర్గా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కనిపించేసరికి చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది and ట్రెండింగ్గా ఉన్నావు, చాలా ట్రెండింగ్ ఉన్నావు.
Yeah కనిపించదు. Yeah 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 yeah
ఎందుకంటే ప్రతి వాళ్ళు అలాగా హెయిర్ కట్ చేసుకుని తయారవుతున్నారు యూత్ అంతా కూడా.
try చేస్తూ ఉంటారు. అవునవును. యా
ఆ ఐడెంటిఫికేషన్ ఒకటి ఉంటుంది. రెండు, more so people are now liking, loving. నువ్వు ఎలాగైతే నువ్వు ఎక్సైట్ అవుతావో నువ్వు డల్గా ఉన్నప్పుడు అలాంటి సినిమాలు చూసి, now that audience కూడా థియేటర్కి వచ్చిన తర్వాత దేనికి వస్తారు?
యా
ఆ కిక్ కోసం కదా వస్తారు థియేటర్లో.
యా కొంచెం యా యా యా
జనరల్గా ఫ్లాట్ ఫిల్మ్స్ అయితే
యా అసలు అంటే ఈ కాలంలో అయితే ఒప్పుకోవట్లేదు ఫ్లాట్ ఉన్న ఫిల్మ్స్ని.
అన్నీ వెళ్ళిపోతున్నాయి, పోతున్నాయి.
ఈవెన్ ఒక మంచి ఇంటెన్షన్ తోటి చేసిన సినిమాలు కూడా ఓ ఫ్లాట్ ఉండి, intentions don't matter now.
Exactly,
Now what matters is how we're entertaining, engaging the audience, not even entertaining కాదు.
ఎంగేజ్మెంట్.